ఉపాధి పనులు పెద్ద ఎత్తున సాగేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మాచార, వల్లూరు గ్రామాలలో జాతీయ ఉపాధి హామీ గ్రామ సభలు జరిగాయి. ఈ సభలో రైతులు, వేతన హక్కుదారులు పాల్గొన్నారు. వల్లూరు సర్పంచ్ దాసి మీనా కుమారి, మాచర్ల ఉప సర్పంచ్ అడప వేణు బాబ్జీల అధ్యక్షతన గ్రామ సభలు నిర్వహించారు. యుక్తధార కొత్త యాప్ పైన యూకేవైసీ, అలాగే హక్కుదారుల హాజరు నమోదులో సమయం మార్పు వంటి విషయాలను ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్ why Ravikumar తెలిపారు. గతంలో ఉదయం ఆరు గంటలకు మరియు పదకొండు గంటలకు గ్రూప్ సభ్యుల ఫోటోలు యాపుల్లో నమోదు చేసేవారని, ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు తమ ఫోటోలు అప్లోడ్ చేయడం వంటి నిబంధనలు అమల్లోకి వస్తే ఉపాధి హక్కుదారులు పనులకు దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని సభల్లో వేతన హక్కుదారులు తమ సమస్యను వివరించారు. దీనిపై గ్రామ స్థాయిలో అన్ని పంచాయతీల్లో ఈ విషయంపై హక్కుదారులు అభ్యంతరాలు అధికారులకు తెలియజేయాలని అంటున్నారు.
పంటబోదు పొడుతీయుట, చోడే పెద్దయ్య గారి చేను నుంచి లీలాకృష్ణ గారి చేను వరకు పంటబోదు పూడితీయుట, పాలచర్ల సుబ్బారావు గారి చేను నుంచి టేకి శ్రీను గారి చేను వరకు పంటబోదు పూడితీయుట, వల్లూరి వెంక
పాలచర్ల సుబ్బారావు చేను నుంచి
టేకి శ్రీను గారి చేను వరకు.
అది లేట్ కలవా?
కాదు.
మరి ఏది ఏదండి ఏదమ్మా?
అది కూడా చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఏంటంటే ప్రతిదీ కూడా ఫోటో ద్వారా మనకి మస్టర్ అవుతుంది. ఎవరైతే రాలేదో ఆ రోజు మస్టర్ అవ్వదు. ప్రతిదీ కూడా ఫోటోవే తీసుకుంటే వెళ్తుంది, ఫోటో మస్టర్ అవుతుంది, లేకపోతే మస్టర్ అవుతుంది. అది సంవత్సరం దాకా చేస్తాం అనమాట. అలాగా వర్కులు వేసి ఇరవై ఆరు మన ఇరవై ఐదు ఇరవై ఆరు మనం వేసిన వర్కులు మనం బోర్డు చేయించారు. ఇప్పుడు చేలు మునిగిపోతున్నారు కాబట్టి అడుగుతున్నారు కాబట్టి ఈ లిస్ట్ మనం వర్క్ ఇచ్చిన కొత్త వర్కులు వేసి పంపించాం. రాగానే త్వరగా మేము సోమవారం కానీ బుధవారం కానీ మేము చేస్తాం.
మరి త్వరగా మునిగిపోతున్నాయండి ఇప్పుడు.
ఓకేనా? అదే
మునిగిపోతాయి కదండి, మీరు
ఇది అర్జెంట్ అనేసి మేము పంపించాం.
ఇవన్నీ అయిపోయాక పోతలు అట్టేటప్పుడు మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తారండి. ఇక అప్పటికేమో జనం దొరకరండి, ఈ లోగా కుడిపోతాయి. ఇప్పుడు మేలు పోతులు మురుగు పోతులు బాగు చేయాలండి, గుటకాలు బాగు చేయాలి. చిన్న చిన్న రైతు పోతులు కాదండి, ముందు మేలు పోతులు మురుగు పోతులు బాగు చేస్తే నీరు అంతా లాగుతుంది.
సరే
చేసుకోమని చెప్పండి. లిస్టులు అయితే మీ దగ్గర ఉన్న మన మేస్త్రి చెప్పి పెడతాను వాట్సాప్ లో మిగిలిపోయిన పేర్లు. జాబ్ కార్డు అండి, ఇప్పుడు ఈకేవైసీ చేసుకుంటే పని చేస్తాయండి.
అదే మన ఫోటో.
ఈకేవైసీ చేసుకోకపోతే అదే ఫోటో ఫోటో తీయించుకోకపోతే మాత్రం డిలీట్ అయిపోతాయి.
అదే మన ఫోటో.
అయ్యండి.
మరి మేము అందరూ తీయించుకున్నాం కదా.
మాసలు అయితే పదహారు వందలు.
అంటే ఇప్పుడు కొత్తగా వర్క్ మనం పంపించాం కాబట్టి అవి శాంక్షన్ వస్తాయి కాబట్టి ఈ లోపల సోమవారం మంగళవారం డిమాండ్ ఎక్కడైతే మునిగిపోయి భోజనం ఇవ్వండి. నెక్స్ట్ ఇయర్కి ఏం చేద్దామంటే మనం యాసకాలం చేసిన వర్క్లు ఉంది ఒక ఐదారు వర్కులు ఆకి, ఎందుకంటే ఇలాంటి వర్షాకాలంలో ఆ వర్కులు మనం పెట్టి చేయించవచ్చు. అదే మనం అన్ని చేయించామనుకో ఇలాంటి టైంలో మనం చేస్తే ఉండదు అన్నమాట. అంత ప్రతి వర్క్లో ఒక ఐదు వర్కులు దాసి అవి ఈ ఈ టైంలో చేయించు. దానివల్ల అప్పుడు ఇబ్బందులు, రైతులు కూడా ఇబ్బందులు ఉండదు. అర్థమైందా? అదే ఈసారి ఏంటంటే మనకి ఏంటంటే ఏప్రిల్ మే నెలలో మనం ఏప్రిల్ మే జూన్లో చేంజ్ చేస్తాం వర్క్ జూలైలో. అయితే తర్వాత ఈ వర్క్ ఏసీ వర్క్ అనేది అయిపోతుంది, తర్వాత ఉండట్లేదు. తర్వాత ఈ వర్క్ చేయాలంటే రెండోసారి తీసుకోవట్లేదు, వన్ ఇయర్ అవ్వాలి కాబట్టి ఆ సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం రాసిన వర్క్ రాసాం. ఈ అన్నిట్లో ఒక యాభై వర్కులు అంటారు. యాభై వర్కులు ఒక ఐదు వర్కులు తీసి పక్క పెట్టి ఎక్కడైతే మునిగిపోతుందో వర్ష ఈ వర్షాకాలంలో అప్పుడు ఆ వర్క్ చేయించండి. అర్జెంట్గా ఇప్పుడు వేసి పంపించండి, రావు కదా మనకి. ఇప్పుడు ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో మనకి పొడవు కంపల్సరీ చేయించుకోవాలి. అది మేట్లు కూడా యాప్ చేశారు, చేస్తున్నారు. మేట్లు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? మేట్లు చేస్తున్నారు, పొడవు చేస్తున్నారా? మీ గ్రూప్లో ఎంతమంది అంతమంది తీయాలి. తర్వాత ఎవరైనా లేకపోతే మీరే ఫోన్ చేసి ఇలా ఒక ఫోటో తీసుకోవాలి, తీసుకోకపోతే రేపు ఏప్రిల్ మే జూన్లో మీకు వర్క్లో మీ పేరు రాదు అని ఒకసారి చెప్పండి. అది మీ మీ మీద మళ్ళీ మీ భాష ఏమవుతుందంటే రేపు నాకు పని అవ్వలేదు అనేసి వాళ్ళు అడుగుతారు. కాబట్టి ఈకేవైసీ కంపల్సరీ చేయించాలి. ప్రతి వ్యక్తి కూడా ఆ జాబ్ వాళ్ళు నలుగురు నలుగురు కూడా ఫోటో తీయించాలి. ఈ పది మంది ఫోటో కూడా పది మంది చెప్పి ఉంటుంది ఫోటో మస్తలో. అలాగే యాభై మంది యాభై మంది కూడా యాభై మంది కూడా ఈ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్లు లేదా మేట్లు ఎక్కడైతే వర్క్ చేస్తుందో అక్కడే ఫోటో తీయాలి. ఇప్పుడు ఇంతకుముందు అయితే మనం ఒక బోర్ చేస్తా ఉంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఫోటో తీసుకోవాలి, మళ్ళీ సెకండ్ ఫోటో చేస్తే అవి కాదు. ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే బోన్ అనే యాప్లోని ప్రతి ఒక వంద మీటర్లకి ఏం చేయాలంటే ఒక ఫోటో పెట్టాడు. మనం వెళ్ళి వర్క్ శాంక్షన్ అవ్వక ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్లు తీస్తాడు ఫోటో. యాభై వంద మీటర్లకి వంద మీటర్లు తీసుకెళ్తే మనం వర్క్ చేసేటప్పుడు మీ ఈఎంఎంస్ ఎన్ఎంఎస్ యాప్లో ఎక్కడ మీరు పనిచేసి ఎక్కడైనా సరే అక్కడ ఓపెన్ అవుతుంది.
చెట్టు నిమిత్తం కానీ మీకు జాబ్ కార్డ్ కావాలంటే ఇప్పుడు డిలీట్ చేస్తే రేపు పొద్దున్న ఫ్యూచర్లో రాదండి, అది చాలా కష్టం కూడా ఆల్రెడీ చెప్పేశారు. దాని గురించి ఏంటంటే గతంలో మేము హౌసింగ్ కానీ దేనికైనా జాబ్ కార్డు ఇచ్చామండి. అవి అయితే పనులు రావట్లేదు. కొంతమంది హైదరాబాద్ వెళ్ళిపోయారు, కొంతమంది దగ్గర ఉన్నా సరే వాళ్ళకి తెలుస్తులేదు జాబ్ కార్డులు మన ఈకేవైసీ చేయించుకుంటే
మరి నువ్వు సున్నా తెచ్చిచ్చావా?
మేమైతే తెలిసి అంటున్నాం. కొంతమంది అయితే హైదరాబాద్ వెళ్ళారు.
మరి నువ్వు సున్నా తెచ్చిచ్చావా? ఐదు.
మఠపతి నాగేశ్వరరావు చేను నుండి అప్పటి ఆనందరావు చేను వరకు, జాస్తి వెంకటనారాయణ చేను నుండి పుత్తుల వెంకటనారాయణ చేను వరకు పంటకాలం నేను అది పంట పోదు. తర్వాత జాస్తి వెంకటనారాయణ చేను నుండి కూడకాల వరకు, కొత్తపల్లి మాధవ చేను నుండి దాస సత్యనారాయణ చేను వరకు, కొత్తపల్లి మాధవ చేను నుండి అవసరాల శాతగిరి చేను వరకు, బాండు తూము నుండి అవసరాల శాతగిరి చేను వరకు, శీలం సూర్యనారాయణ చేను నుండి పుత్తూరు బలరామ చేను వరకు, దాకి సత్యనారాయణ చేను నుండి వెంకటరావు చేను వరకు, తర్వాత వాసంశెట్టి.